బండల్ తీసుకుంటే సిక్స్ పీస్ the set ఉంటుంది. ఇలా చూసుకోవచ్చు. Designs heavy, quality heavy, blouses heavy. Only one ninety nine rupees, నూట తొంభై తొమ్మిది రూపాయలు.
నిజమా? వన్ నైంటీ నైన్? అరే షాక్ చేస్తున్నారు one ninety నైన్కి.
వన్ నైంటీ నైన్ రూపీస్లోనే challenging price, only one ninety nine, నూట తొంభై తొమ్మిది రూపాయలు. సెవెన్ ఫిఫ్టీ అనస్ గారు, నేను ఇస్తున్నా మా అక్క చెల్లెలకి only three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు.
అవును సార్, three fifty. అరే సార్, మేము ఎక్స్పెక్ట్ చేయలే ఈ ప్రైస్కి.
Three fifty rupees challenging price
ఇప్పుడు six fifty six hundred minimum cost అంటూ ఉన్నాయి.
ఉంది ఉంది రండి, కరెక్ట్ ప్రైస్ తీసుకెళ్ళండి. Only four thirty rupees, నాలుగు వందల ముప్పై రూపాయలు
Four thirty rupees. దాని గురించి ఇలాంటి స్టాక్ అయితే అయిపోతుంది సార్.
అయిపోద్ది. త్రీ కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఇది కొంచెం అనస్ గారు టైం పట్టినా ఇలా లాంగ్గా పెడతాను.
అవును సార్, పర్వాలేదు.
ఇలా చూడండి, ఇలా పెడితేనే మీకు కూడా కలర్ చార్ట్ అనేది అర్థమవుతుంది. ఇది మంచి పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి, నార్మల్ ప్యాకింగ్ కూడా కాదు, చాలా బాగుంటుంది. పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి మ్యాచింగే. ఇంకా స్టాక్ ఇవి ఈసారి ఇది లాస్ట్ బ్యాచ్ అనమాట. దీని తర్వాత బ్యాచ్ మళ్ళీ ఎప్పుడు వస్తుందో నాకు కూడా తెలియదు. ఇది లాస్ట్ బ్యాచ్, ఇంకా ఎంత కావాలంటే అంత తీసుకోండి. అదే price only six fifty rupees, six fifty, ఆరు వందల యాభై రూపాయలు.
ఫాస్ట్గా six ఫిఫ్టీకి ఇస్తున్నారు. తొందర బుకింగ్ చేసుకోవాలి ఇలాంటి
తొందరలో తొందర చేసుకోవాలి. ఇంకా కలర్స్ అండి ఇవన్నీ కూడా ఎన్ని ఉన్నాయంటే సిక్స్ చిన్న సెట్ అండి, సిక్స్ కలర్స్ the matching set ఉంది.
okay,
ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ ఇక్కడ బండల్స్ ఉన్నాయి చూసుకోవచ్చు, three ten rupees మొత్తం.
only three ten rupees.
చూడండి ఇదంతా సెల్ఫ్ వర్క్ ఉంది, ఇదంతా కొంగు షోల్డర్కి వచ్చి లోపల స్కర్ట్ మోడల్లో మొత్తం వర్క్ అనమాట.
Work ఉన్నవి
ఇది టోటల్గా ఇది ప్లేన్ ఉండదండి, వర్క్ వస్తుంది. ఇది ఇంత వర్క్ వచ్చిన తర్వాత కూడా ఎలా ఉంటుంది, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. Price only three seventy nine rupees, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు తీసుకోండి.
three seventy నైన్కి
ఎందుకంటే ఈ ప్రైస్లో మళ్ళా మళ్ళా రాదు, ఎందుకంటే ఇది ప్రైస్ ఓన్లీ త్రీ థర్టీ రూపీస్లోనే, Only three thirty, మూడు వందల ముప్పై రూపాయలు.
sir. Three thirty. అరే చెక్ చేసి చెప్తున్నారు సార్. హో హో డబల్ మీనా ఐటమ్.
ఇంత అంటే ఇంత హెవీ డిజైనర్ ఐటమ్ ఎవరెవరు. పేస్టింగ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇందులో వచ్చే బ్లౌజ్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు, అలాంటి బ్లౌజ్ ఉందండి. చాలా మంచి ఫ్యాన్సీ డిజైనర్ వెరైటీ ఇది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఈరోజు వన్ సెకండ్ ఇప్పుడు లగన్ షా శారీస్లో ఉన్నాం. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
అనస్ గారు బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు చెప్పండి?
సూపర్ సూపర్. ఏంటి సార్ ఎంత
సూపర్ సూపర్. చూస్తున్నారు కదండి, అన్ని రకాలు మారిపోయాయి ఇక్కడ నుంచి అక్కడ వరకు, అన్ని కొత్త varieties, new collection, new model, new varieties, మొత్తం డిఫరెంట్.
sir update అయింది collection అంతా.
మళ్ళీ ఇందులో కూడా ఆఫర్ మనం ఇప్పుడు ఇస్తున్నాం. మా అక్క చెల్లెలకి అందరికీ తెలుసు, పెళ్లి సందడి ఆఫర్ నడుస్తుంది కదండి. ఈ ఆఫర్లో మీకు చాలా రకాలు, చాలా మోడల్స్ ఈరోజు కూడా చూపిస్తాను. దాని గురించి మొత్తం వీడియో కూడా చూడండి. ఇంకా మా వేర్ హౌస్కి రావడానికి ఒకసారి అడ్రస్ కూడా చూపిస్తా. అఫ్జల్ గంజ్ బాగా గుర్తు పెట్టుకోండి, Afzal Ganj bus stop, Madina market, ఈ పేర్లు రెండు బాగా గుర్తు పెట్టుకోండి. అఫ్జల్ గంజ్ బస్ స్టాప్ క్రాస్ అయిన తర్వాత నయాపుల్, నయాపుల్ ఎలా అయితే క్రాస్ అవుతారో మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు.
అవును,
రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్ లో రైమాడ్ షోరూమ్ కనబడుతుంది, బాగా గుర్తు పెట్టుకోండి. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది, దాని పక్కనే మా న్యూ లగన్ శారీస్ వేర్ హౌస్. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ రోజు కూడా చాలా చాలా స్పెషల్ వేడి వేడి పకోడీ లాంటి రకాలు చూపిస్తానండి. మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్, రోజు న్యూ.
రోజు న్యూ స్టాక్ సార్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ రోజు ఈ ఐటమ్ చూపించాను, ఇది క్లియర్ అయిపోద్ది, మళ్ళీ రెండో రోజు రెండో వెరైటీ.
అవును.
అలా డైలీ మన దగ్గర అప్డేట్ అంటే అన్ని మంది ఆన్లైన్ బుకింగ్ కూడా అవుతుంది, అన్ని మంది జనాలు కూడా మా అక్క చెల్లెలు వేర్ హౌస్కి వస్తున్నారు, తీసుకుంటున్నారు, డబల్ రేట్లో అమ్ముకుంటున్నారు, మళ్ళీ రిపీట్ టు రిపీట్ కూడా వస్తున్నారు.
ఓకే. అవును సార్.
ఇచ్చోండి, ఇది మొత్తం వర్క్ కూడా ఉంది. ఇందులో కాన్సెప్ట్స్ ఎలా ఉంటాయో అవి క్లారిటీగా కొంచెం చూపిస్తాను మీకు. ఒక త్రీ సెట్స్ చూపించి దాని తర్వాత ఇందులో ఉన్న స్టాక్ కూడా మీకు చూపిస్తానండి. ఈ ప్యాటర్న్ మోడల్ చూసారు కదా ఎలా ఉందో. ఇందులో మనం బ్లౌజ్ వర్క్ కూడా ఇస్తున్నాం. ఇందులో మీకు చూసుకోవచ్చండి, ఫుల్ బ్లౌజ్ వర్క్ కూడా ఉంది.
ఓకే.
ప్లస్ ఇందులో కలర్ మ్యాచింగ్ ఇచ్చోండి. ఇది ఒక సెట్, అన్ని ఫ్యాన్సీ, మంచి హెవీ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన అండి మొత్తం వర్క్ కూడా.
ఫ్యాన్సీ శారీస్.
మళ్ళీ ఇందులోనే మీకు ఇలా డిజైన్లు మారుతాయని చెప్పాను కదా, అన్ని కూడా ఫ్యాన్సీ డిజైనర్ ప్రింట్సే ఉంటాయి, నార్మల్ ఏవి ఉండవు. చూడండి, ఇదంతా కూడా మీకు లైన్స్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది. కొంగులో టజల్స్, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది.
చూడండి, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు, వేడి వేడి.
ఇది కూడా సూపర్లో సూపర్. ఇప్పుడెప్పుడే వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ వేడి వేడి పకోడీ ఐటమ్స్ అండి. ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇందులో కూడా బ్లౌజ్ చూడండి ఎలా ఉంటుంది. ఇది చూడండి, వర్క్ బ్లౌజ్ చూసారు ఎలా ఉందో చూడండి, ఇలా మొత్తం సూపర్లో సూపర్ అంతే మీకు.
టూ ఫిఫ్టీ రూపీ జాకెట్ ఉన్నాయి సార్ ఇవి.
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఇందులోని డిజైన్స్ చాలా వస్తాయని చెప్పాను కదండి, మీకు డిజైన్స్ కూడా చూపిస్తా. ఇది చూడండి,
ఓకే సార్.
ఇందులో ఇంకో నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇందులో కూడా అలాగే ఇది బటర్ఫ్లై డిజైన్ ఉంది, వర్క్ ఉంది, దీని మీద ప్రింట్ కూడా ఉంది, చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్ కూడా ఉంది.
మెయిన్ ప్రైజింగ్ ఎంతకి ఇస్తున్నారు సార్?
ప్రైజింగ్ ఒక్కసారి స్టాక్ ఎంత ఉందో చూపిస్తాను మీకు. బండల్స్ అందరూ ఖాళీ సెట్లు చూపిస్తారు, స్టాక్ చూపించారు. నేను ఇక్కడ స్టాక్ కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి బండల్స్ చూడండి ఎలా ఉన్నాయి.
ఓహో, వేడి వేడి.
ఇందులో చాలా ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో మీకు.
ఓ
టోటల్గా ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్, మొత్తం ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ మీరు తీసుకోవచ్చు.
కుప్పలు కుప్పలు ఉన్నాయి,
ఇది చూడండి, చూస్తున్నారు కదా డిజైన్లు మీరు లెక్క పెట్టలేరు, అన్ని డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే. ఇది చూడండి, Super quality, super design అండి, అన్ని కూడా డిజైనర్ ప్రింట్స్.
చాలా బాగుంటుంది designing. సార్ మీరు ప్రైస్ చెప్పలే సార్.
ప్రైస్ చెప్పమంటారా? మా అక్క చెల్లెల గురించి ఈ అన్నయ్య ఇచ్చే price only to only bundle తీసుకుంటే సిక్స్ పీస్ the set ఉంటుంది.
ఆహా,
ఇలా చూసుకోవచ్చు, designs heavy, quality heavy, blouses heavy, only one ninety nine rupees, నూట తొంభై తొమ్మిది రూపాయలు, వన్ నైంటీ నైన్ రూపీస్లోనే challenging price, only one ninety nine, నూట తొంభై తొమ్మిది రూపాయలు.
నిజమా? వన్ నైంటీ నైన్? అరే షాక్ చేస్తున్నారు one ninety నైన్కి.
ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ కూడా మీరు చూసారంటే చూస్తూ ఉండిపోతారండి, చాలా బాగుంటుంది, చాలా మంచి ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఇది. డిజైనర్ విస్కోస్ ఫ్యాబ్రిక్ అండి ఇది, బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్. జరీ కొంగు చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇది చూడండి, ఇలా జరీ లైన్స్ కొంగు వస్తుంది. ఇది మొత్తం త్రీ లైన్స్ బార్డర్ చూడండి, త్రీ గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, మధ్యలో మళ్ళీ సిరోస్కి వర్క్ ఉంది, మొత్తం shibori print, total heavy zari border.
ఓకే.
ఇందులో మళ్ళీ బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్, ప్లస్ ఇందులో వచ్చే కలర్ చార్ట్ కలర్స్ కూడా చూసుకోవచ్చు, బాగున్నాయి. ఇందులో మన దగ్గర క్రీమిష్ కలర్లో వచ్చింది ముందు, స్టాక్ అది అయిపోయింది. ఇప్పుడు కలర్ చార్ట్లో కొత్తగా వచ్చింది అనమాట. ఇది యాక్చువల్లీ ప్రైస్ కూడా సెవెన్ ఫిఫ్టీ రేంజ్ అండి అన్నగారు, సెవెన్ ఫిఫ్టీ అనస్ గారు.
అవును సార్.
నేను ఇస్తున్నా మా అక్క చెల్లెలకి only three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు.
Three fifty. అరే సార్, మేము ఎక్స్పెక్ట్ చేయలే ఈ ప్రైస్కి.
Three fifty rupees challenging price
ఇప్పుడు six fifty six hundred minimum cost అంటూ ఉన్నాయి ఇవి.
ఉంది ఉంది చాలా బాగుంటుందండి. ఇది కూడా గ్యాప్ బార్డర్లోని ఇచ్చోండి, ఇలాగా జరీ గ్యాప్ బార్డర్, దీని మీద బాందని డిజైన్, స్పెషల్ డిజైన్ వచ్చిందండి.
ఓకే
చాలా బాగుంటుంది, లుక్ క్వాలిటీ వెరైటీ సూపర్గా ఉంటుంది.
ఓకే
ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తా. ఇది సెట్ వైజ్ ఐటమ్ అండి, సూపర్లో సూపర్ క్వాలిటీ. కలర్ చార్ట్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి.
డిజైనింగ్ చూడండి ఎంత బాగుంది.
టోటల్గా ఇందులో మీకు ఎన్ని ఉన్నాయంటే సిక్స్ అండి, చిన్న సెట్ ఇలా six colours the matching set. Price only two ninety rupees, రెండు వందల తొంభై రూపాయలు.
two ninety రూపీస్కి. ఓకే
బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ డిజైన్స్, పెళ్లి పెట్టుబడులకు చీరలు అనమాట. పెళ్లికి మీకు పెట్టుబడులకి చాలా బాగుంటుందండి, మ్యారేజెస్కి సూపర్లో సూపర్ క్వాలిటీ.
ఓకే
ఇది చూడండి, ఇలా కొంగు వస్తుంది, షైనింగ్ జరీ లైన్స్ ఉంటాయి దీనిపైన.
ఆహాహా.
ప్యాటర్న్, ఫ్యాబ్రిక్, మోడల్ సూపర్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, డిజైన్ కూడా సూపర్, కొత్త డిజైన్, కొత్త ప్యాటర్న్, కొత్త మోడల్, వేడి వేడి పొకటి డిజైన్ అండి. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకోవచ్చు, అన్ని డిఫరెంట్ అండ్ న్యూ కలర్స్.
పెట్టుబడులకి అయితే కానీ తక్కువ రేట్లో మీరే బడ్జెట్లో శారీస్ ఇస్తున్నారు మంచి మంచి.
అందు గురించే కదండి మా అక్క చెల్లెలు ఇంతమంది తీసుకుంటున్నారు, వస్తున్నారు. బుకింగ్ కూడా ఇంత మా దగ్గర ఆన్లైన్ బుకింగ్ అనేది కూడా డైలీ నాన్ స్టాప్గా నడుస్తుంది. ఇది విత్ క్యాట్లాగ్ కాంబోలో only two forty five rupees, two forty five రూపీస్లో.
two forty five రూపీస్కి ఇలాంటి.
నెక్స్ట్ ఈ ఐటమ్ అయితే మీ అందరికీ తెలిసిందే కదండి. ఇది కూడా చాలా special quality, special design border, మొత్తం సిరోస్కి వర్క్ ప్లస్ మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ the blouse.
చాలా ట్రెండ్ అవుతుంది ఈ చీరలు
చాలా ట్రెండ్. జరీ లైన్స్ the blouse కూడా మీకు జరీ వీవింగ్ లైన్స్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో మీకు ఇక్కడ బండల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఇలాంటి.
ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. ఈసారి మా అక్క చెల్లెల గురించి ప్రైస్ కూడా చాలా తక్కువ, only two forty nine rupees.
Only two forty నైన్కి ఇస్తున్నారు.
Two forty నైన్కి మీకు ఇలా బండల్స్ ఉంటాయి, pack pack to pack bundles with ఫోటోతో సహా, only two forty nine. Next item butterflies.
ఓహోహో,
తొందరగా బుక్ చేసుకోవాలి, లేకపోతే ఎగిరిపోతాయి. చూడండి బటర్ఫ్లై డిజైన్ చాలా వెయిట్ చేస్తున్నారు.
చాలా రోజు నుంచి వెయిట్ చేస్తున్నారు అందరు బటర్ఫ్లై.
అంటే స్టాక్ కొంచెం ఇది రావడానికి కొంచెం టైం అయిందనమాట.
ఆహాహా.
కట్ వర్క్ వస్తుందండి మొత్తం కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా కట్ వర్క్ ఉంటే, బటర్ఫ్లైస్ ఉంటే మీకు బ్లౌజ్లో కూడా వర్క్ వస్తుంది.
ఇలా
చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే సూపర్, డిజైన్ కూడా సూపర్, ప్యాటర్న్ కూడా సూపర్. కిందన బార్డర్ వస్తుంది మీకు, బ్లౌజ్ ఉంటుందండి బార్డర్ ఇక్కడ ఇలా చూసుకోవచ్చు. ఇది చూడండి బ్లౌజ్లో కూడా ఇలాగ హ్యాండ్స్కి పెట్టుకోవడానికి బార్డర్ వస్తుంది.
ఓకే,
చూడండి బటర్ఫ్లై బార్డర్ ఉంటుంది.
బటర్ఫ్లైలు.
ఇది మొత్తం sari look plus colour chart. చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఎన్ని ఉన్నాయంటే సిక్స్ చిన్న సెట్ అండి, సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంది.
Okay,
ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ టు ఓన్లీ ఇక్కడ బండల్స్ ఉన్నాయి చూసుకోవచ్చు, three ten rupees.
only three ten rupees.
మూడు వందల పది రూపాయలు.
ఇంత హెవీ కాన్సెప్ట్ త్రీ టెన్కి ఇస్తున్నారు.
త్రీ టెన్కి ఇస్తున్నాం. నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి. ఇది మీకు ఫ్యాబ్రిక్ కొత్త ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పుడు వస్తున్న ఎన్సీలో కూడా చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇది చూడండి, మొత్తం మీకు వర్క్ కూడా చూసుకోవచ్చు. పేస్టింగ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇందులో వచ్చే బ్లౌజ్ చూసారంటే చూస్తూ ఉండిపోతారు, అలాంటి బ్లౌజ్ ఉందండి. చాలా మంచి ఫ్యాన్సీ డిజైనర్ వెరైటీ ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీరు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో చూడండి. సేమ్ టోన్ టు టోన్ అనమాట fabric, tone to tone colour కూడా.
Okay,
చూసారా ఎలా మెరుస్తుందో. చాలా హెవీ బీట్స్ బ్లౌజ్ వర్క్ అండి ఇది. ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి.
with box packing
plastic box ప్యాకింగ్లో ఉంటుందండి. Quality, design, model, pattern, variety అయితే సూపర్లో సూపర్. ఇది చాలా హెవీ రేంజ్ ఐటమ్ అనమాట. బయట అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. నా దగ్గర ఓన్లీ నైన్ సిక్స్టీ రూపీస్లో ఉంది, నైన్ సిక్స్టీకి మీకు.
nine సిక్స్టీకి.
నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో వచ్చే డిజైనర్ పీసెస్ నేను ఇస్తా ఈరోజు మీకు. చాలా ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్, చాలా తక్కువ రేట్లోని. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మీకు లుక్ అనేది చూసుకోవచ్చు. ఇవన్నీ single single catalogue designer pieces ఉంటాయన్నమాట.
ఓకే,
క్యాట్లాగ్లో మీకు కాంబోలోని చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
అవును,
ఇది నేను మీకు ఇస్తా చాలా ఛాలెంజింగ్ ప్రైస్లో. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగుందో. ప్లస్ ఇందులో నా దగ్గర డిజైన్లు అయితే లెక్కలేనంత డిజైన్లు ఉన్నాయండి. ఎందుకంటే ఒక సెట్లోనే మీకు ఒక సెట్ తీసుకుంటేనే ten colours, ten different different ఇలాగా డిజైన్స్ వచ్చేస్తాయి.
ప్రతి ఒక్క బండల్కి డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
చేంజ్ అవుతాయి, అన్నిటికీ చేంజ్ అవుతాయి. ఇలా చూసుకోవచ్చు మీరు, ఇక్కడే చూసుకోండి. ఒక బండల్ చూపిస్తున్నాను, ఎన్నో కలర్స్ ఎన్నో డిజైన్స్ ఉన్నాయి. అలా different different colours, different different designs అన్ని హెవీ రేంజ్.
మంచి మంచి heavy range designs ఇవి.
ఇవన్నీ మీకు సెవెన్ హండ్రెడ్ అబౌవ్ ఉంటాయి. నేను ఇస్తున్న price only two ninety rupees, two నైంటీలోనే.
two నైంటీకి.
Next item మనం పట్టులో బ్లౌజ్ వర్క్లోని ఇందులో స్పెషల్ ఉందంటే ఈరోజు six colours six designs with rich పళ్ళులో ఇస్తున్నాం. ఫ్యాబ్రిక్ హెవీ బలాటన్ అండి ఇది. ఇచ్చోండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ కొంగు ప్లస్ బార్డర్. ఇలాగా కొంగు బార్డర్ అయితే చూసారు కదండి. ఇందులో నేను ఇస్తాను మీకు మంచి హెవీ వర్క్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లోనే బ్లౌజ్కి వచ్చే వర్క్ కూడా చాలా మంచి డిజైనర్ ఫుల్గా వర్క్ ఉంటుంది.
ఓహో,
కలర్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్, బార్డర్లో ఉన్న matching blouse colour, work matching ఏమో మొత్తం శారీ బాడీ కలర్ అంతా వర్క్ మ్యాచింగ్ ఉంది.
జరీ మ్యాచింగ్ చూడండి ఎలాంటి.
అంతే, ఇంత ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఎక్కడ కూడా మీకు దొరకదు. ఇక్కడ మనం బార్డర్ మ్యాచింగ్ లో కూడా ఇస్తున్నాం, మీకు శారీ మ్యాచింగ్ లో కూడా వర్క్ ఇస్తున్నాం. అంటే దాని కలర్ కాంబినేషన్ ఇంత డీప్నెస్ ఎవరు కూడా ఆలోచించరు.
పా, అవును సార్,
అనస్ గారు మీరు ఒక్కసారి మీరు కూడా గమనించి చూడండి.
అవును సార్,
ఇందులో ఖాళీ మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ ఇస్తారు, శారీలో ఉన్న కలరు వర్క్ ఎవరు కూడా ఇవ్వరు.
అవును.
ఇక్కడ నేను మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తా చూడండి.
ఇలాంటి చూడండి సార్, ఇలాంటి కాంట్రాస్ట్ ఉన్నాయి మొత్తం.
కాంట్రాస్ట్ ఇవి ఇప్పుడు బ్లౌజ్ కాంట్రాస్ట్ అయింది కదా, ఇప్పుడు ఈ వైలెటా వైలెట్ వర్క్, గ్రీనా గ్రీన్ వర్క్ ఇచ్చోండి. మీకు లెమన్ ఎల్లో, మీకు ఇక్కడ పింక్ బార్డర్ ఉందా, దీనికి పింక్ వర్క్.
అవును, పా,
ఓకేనా? ఇది వైలెట్ కి మళ్ళీ వైలెట్ వర్క్, దీనికి గ్రీన్ కి మళ్ళీ గ్రీన్ వర్క్. ఇంత ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తేనే ఇలాంటివి వస్తాయి అనమాట. ఇది price only to only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది ఎక్కువ అవుతుంది, మనం తగ్గించేస్తాం అనమాట.
three ninety nine. ఎంత తర్వాత రేట్ ఎక్కువ అవుతుంది. <laughs> ఓకే,
మనం ఎక్కువ కష్టపడతాం, రేట్లు తగ్గించేస్తూ ఉంటాం అది.
ఆహా.
ఇంకా నెక్స్ట్ కాన్సెప్ట్ కూడా రిపీట్ టు రిపీట్ సేల్ అండి. స్టార్ జార్జెట్ పైన కట్ వర్క్ లోని మనం ఇచ్చే బ్లౌజ్ ట్రెండింగ్ క్వాలిటీ వెరైటీకి మా అక్క చెల్లెలు ఇది కూడా చాలా మంది మళ్ళీ పార్సల్ టు పార్సల్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మనం ఇస్తున్నాం ఇది హెవీ స్టార్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లోని మొత్తం కట్ వర్క్ అన్నమాట. ఈ కట్ వర్క్ వచ్చిన తర్వాత కూడా మనం ఆగిపోకుండా దీనికి వచ్చే బ్లౌజ్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నాం.
ఓకే.
అన్నిటికన్నా డిఫరెంట్ వెరైటీ ఇది. డిజిటల్ ప్రింట్ వచ్చి జరీ లైన్స్ సీక్వెన్స్ కూడా ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఇందులో చాలా బాగుంటాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి, అలా చూసుకోవచ్చు. సూపర్
స్టార్ జార్జెట్కి ఇలాంటి digital combination blouse.
Digital combination blouse చాలా మీకు మార్కెట్లో తక్కువ, ఎక్కడ కూడా అసలు దొరకడం కష్టం, దొరికినా చాలా రేట్ ఎక్కువ ఉంటుంది.
అవును.
మనం ఇస్తున్నాం ఇంత హెవీ క్లాత్, హెవీ వర్క్, మళ్ళీ బ్లౌజ్ కూడా heavy, only four thirty five rupees, four thirty five rupees.
Four thirty five.
ఇంకా నెక్స్ట్ మన ఆఫర్ ఐటెంలోని ఇది రిపీట్ మళ్ళీ వచ్చిందండి. అంటే స్టాక్ అయితే అయిపోయింది, మళ్ళీ రిపీట్ మా అక్క చెల్లెలు అడుగుతున్నారని చెప్పి రిపీట్ రిపీట్ పార్సల్స్ తెప్పించాను.
అవును,
ఇది కొంగులో టజల్స్ ఫుల్ ఫుల్ వైరల్ వైరల్ అయింది ఇది.
ఫుల్ వైరల్ అయింది.
చూడండి, ఇందులో జరీ బార్డర్, జరీ లైన్స్, బాందిని డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. మళ్ళీ ఇందులో మనం వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చాం, లాస్ట్ టైం ఇచ్చిన సేమ్ క్వాలిటీ సేమ్ ఫ్యాబ్రిక్. మళ్ళీ రిపీట్ అయిందని మనం క్వాలిటీలో ఏ ఒక్క రూపాయి కూడా తేడా చేయమన్నమాట, same to same quality ఇస్తాం.
okay,
ఇందులో మీకు కలర్స్ కూడా, ప్రైస్ కూడా అదే, మీకు క్వాలిటీ సేమ్, ప్రైస్ కూడా మీకు ఏం పెంచం అనమాట.
ప్రైస్ కూడా అదే ఇస్తున్నాం సార్ మీరు.
అదే ఆఫర్లో ఇచ్చిన రేటే.
కానీ అందరు డిమాండ్ నుంచి రేట్ ఎక్కువ అవుతుంది.
డిమాండ్ అయితే ఎక్కువ రేట్లు చేస్తారు చాలా మంది, మనం అలా కాదు, మనం ఇంకా తగ్గించేస్తూ ఉంటాం అనమాట. ఇది ఈసారి price only to only two ninety nine rupees, two double nine.
Two double nine.
ఇంకా క్యాట్లాగ్ కాంబోలో కూడా మా అక్క చెల్లెలు చాలా మంది అడుగుతున్నారు. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి క్యాట్లాగ్ కాంబోలో, చూపించడానికి అంత టైం కూడా లేదు, చాలా ఉన్నాయి క్యాట్లాగ్ కాంబోలో varieties, ప్యాటర్న్స్, models, ఫుల్ స్టాక్ మీకు ఎక్కడ కూడా మీకు చెప్తున్నా కదండి.
Full ఉన్నాయి, రకాలు రకాలు ఉన్నాయి క్యాట్లాగ్లో.
మొత్తం మార్కెట్ తిరిగిన శారీస్ లో ఇన్ని వెరైటీస్ ఒకటే వేర్ హౌస్ లో దొరకాలంటే ఒకటే జాగా ఉంది, అది Lagan Shah sarees వేర్ హౌస్.
అవును సార్, కరెక్ట్.
ఇచ్చోండి, ఇది ఇలా కొంగు వస్తుంది, జరీ గ్యాప్ బార్డర్ అండి. గ్యాప్ బార్డర్ మధ్యలో కూడా కలంకారీ డిజైన్, పైన వచ్చే ఫ్లోరల్ ప్రింట్ కూడా కొత్త డిజైన్, కొత్త ప్రింట్, కొత్త మ్యాచింగ్ లో వచ్చిందండి. దీనికి మీకు ఇలాగా బార్డర్ కలర్ మ్యాచింగ్ they blouse వస్తుంది. బ్లౌజ్ లో మీకు చిన్న చిన్న బూటీస్ ఉంటాయి, సేమ్ టు సేమ్ బ్లౌజ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి ఫ్యాన్సీ డిజైనర్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, చాలా బాగుంటాయి. కలర్ మ్యాచింగ్ అయితే top, pastel colours, dark colour border అండి. ఇది కూడా మీకు విత్ క్యాట్లాగ్ కాంబోలో price only three sixty five rupees, only three sixty five.
Only three sixty five.
Next నేను చూపించే కాన్సెప్ట్, డిజైన్, ప్రింట్, ఫ్యాబ్రిక్ కొత్తది, మొత్తం ప్యాటర్న్ కొత్తదండి. దీని మీద ఇది డిజైన్ కనపడుతుంది కదా, ఇది డిజిటల్ ప్రింట్ లో కొత్త యూనిట్ అనమాట. ఇది కొత్త యూనిట్ మిషన్ పైన తయారైన డిజిటల్ ప్రింట్.
Okay. ఓహో.
ఇచ్చండి, ఇలాగా జరీ లైన్ కొంగు వస్తుందండి. ఇది మొత్తం శారీలో ఉన్న ప్రింట్ డిజైన్ చూడండి, రెడ్ కి బ్లూ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంటది. Total digital print. మళ్ళీ ఇందులో నేను ఒకటే డిజైన్ కాదు, మీకు వేరే కలర్స్ ఇస్తే డిజైన్లు కూడా మారిపోతాయి.
ఓకే.
మీరు డిజిటల్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా జరీ బ్లౌజ్ అండి. జరీ కొంగు, జరీ బ్లౌజ్, డిజిటల్ ప్రింట్ వచ్చిన తర్వాత మీకు ఫైవ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది అనమాట ఇలాంటి ఐటమ్ మార్కెట్లో అయితే.
ఆహా.
లగన్షా శారీస్లో అయితే మీరు ఒక్కసారి కలర్ మ్యాచింగ్ చూడండి, రేట్ కూడా చెప్తాను. డిజైనింగ్ చూడండి, ప్రతి శారీలో మీకు ఫ్లవర్ డిజైన్ కూడా మారుతుంది, బోర్డర్లో ఉన్న డిజైన్ కూడా మారుతుంది, మీకు కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. అంటే ఒక్క చీర కూడా మీ దగ్గర ఆగదు, ఇంత మంచి కలర్ఫుల్ ఐటమ్ అనమాట. ప్రైస్ చూస్తే only three sixty nine rupees, మూడు వందల అరవై తొమ్మిదిలో ఈ క్వాలిటీ, ఈ డిజైన్ నాకు తెచ్చియండి.
three sixty నైన్కి
ఛాలెంజింగ్ ప్రైస్, ఒక సెట్ తెచ్చి చూపించండి, మొత్తం పార్సల్ ఫ్రీ. నెక్స్ట్ ఐటమ్ మీకు పట్టులోని చాలా హెవీ కాన్సెప్ట్ అండి. ఇదంతా డబల్ మీనా వస్తుంది, హెవీ రిచ్ పళ్ళు, డబల్ మీనా జరీ ప్లస్ రిచ్ పళ్ళు ఐటమ్ అనమాట.
డబల్ మీనా
ఇలా చూసుకోవచ్చు. ఇలా రిచ్ పళ్ళు వచ్చి దీని మీద ఉన్న కలర్ కాంబినేషన్, డిజైన్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుంటుందో. ఇది చూసారా, అంటే ఇది హెవీ కాన్సెప్ట్లో ఉన్న మోడల్ అండి. ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్, డిజైనింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో ఒక్కసారి కలర్స్ కూడా చూడండి, డిజైన్లు కూడా కొన్ని మారుతాయి, మీకు కలర్స్ కూడా మారుతాయి, చాలా బాగుంటాయి. సూపర్ కాన్సెప్ట్ ఇది కూడా. ఈ ఈ వెరైటీ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్లో మళ్ళా మళ్ళా రాదు. ఎందుకంటే ఇది ప్రైస్ ఓన్లీ త్రీ థర్టీ రూపీస్లోనే, Only three thirty, మూడు వందల ముప్పై రూపాయలు.
Sir three thirty. అరే చెక్ చేసి చెప్తున్నారు సార్. హో హో డబల్ మీనా ఐటమ్
ఇంత అంటే ఇంత హెవీ డిజైనర్ ఐటమ్ ఎవరెవరు. స్టార్టింగ్లో నేను మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్ చూపించాను, అది పౌచ్ ప్యాకింగ్లో ఇలా ఉంటుంది చూడండి.
ఎంత మస్తు ఉన్నాయి ప్యాకింగ్.
ఇది చూడండి సార్, ప్యాకింగ్ కూడా చూసుకోవచ్చు. ఇంకా కొత్త కొత్త కలర్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్ అందులో చూపించలేదు, మళ్ళీ డిజైన్ కూడా మారింది.
అవును సార్,
ఇది చూడండి, కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి. ఇలా మనం ఏంటంటే ఒక సెట్ చూపించాను కదా, ఇప్పుడు చాలా మంది అలాగే చేస్తారు, ఒక సెట్టే చూపిస్తారు, స్టాక్ ఎంత ఉందో చూపి నేను స్టాక్ చూడండి అనస్ గారు మీరు కొంచెం వెనకని వెనకని చూపించండి, అక్కడ చూడండి ఈ చివరి నుంచి చూడండి, ఇదంతా స్టాక్.
అవును సార్, అవును
మనం ఒక్కసారి ఏంటంటే పది పది పార్సల్స్, ఇరవై ఇరవై ముప్పై ముప్పై పార్సల్స్ తెప్పించి పెట్టేస్తాం అనమాట.
డైరెక్ట్.
ఎప్పుడు ఎంత స్టాక్ ఆర్డర్ వస్తుందో మాకు కూడా తెలియదు.
అవును,
ఒక్కసారి కాల్ చేస్తారు, ఓ five hundred saris కావాలంటారు.
five hundred two hundred minimum.
ఇప్పుడు స్టా కిందన వస్తారు, ఒక థౌసండ్ సారీస్ ఒకటే డిజైన్లో కావాలంటారు. ఎందుకంటే మా దగ్గర బుటిక్స్ కూడా వస్తారు, సేల్ చేసేవాళ్ళు, రెగ్యులర్గా సేల్ చేసేవాళ్ళు కూడా వస్తారు అనమాట. అందు గురించి మేము ఎంత క్వాంటిటీ కూడా ప్రతి ఐటెంలో పెడతాం. ఇది త్రీ ఫిఫ్టీ ఐటమ్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఇంకా నెక్స్ట్ పట్టులోని ఈసారి ఇంకా కొత్త కలర్ చార్ట్ తెచ్చానండి. ఈ ఫ్యాబ్రిక్ మా దగ్గర బాగా హిట్ అండి. మా అక్క చెల్లెలు ఇది రెగ్యులర్గా ఒక్కరు కూడా వదలట్లేదు అనమాట. ఈ stock ఇలా వస్తుంది, ఇలా అయిపోతుంది.
Okay
ఇందులో మళ్ళీ కాన్సెప్ట్ కూడా పెద్ద గేమ్ లేదు, చాలా సింపుల్ కాన్సెప్ట్ అనమాట.
okay.
Designer item అయిపోయింది ఇది. ఇలా రిచ్ పళ్ళు విత్ టజల్స్ వస్తాయి. ఇది మొత్తం శారీ డిజైన్.
కానీ షోరూమ్ స్టైల్ కలెక్షన్ ఇవి,
షూర్ చాలా మనం సింపుల్ కాన్సెప్ట్ లో తెచ్చాం.
క్లాస్ లుక్.
అంటే మేము కూడా ఆలోచించలేదు ఇది ఇంత హిట్ అయిపోతుందని. స్టాక్ మాకు వీడియోలో చూపించడానికి ఉండట్లేదు. ఇప్పుడు అనస్ గారు వచ్చారు, దాని ముందు పార్సల్స్ వచ్చాయని రెడీగా ఉంది.
అవును
మీరు తొందరగా ఆర్డర్ కూడా ఇవ్వండి. మళ్ళీ అనస్ గారికి చిన్న కమెంట్ కూడా పెట్టండి, తొందరగా అప్లోడ్ చేయమని చెప్పండి, వీడియో తొందరగా అప్లోడ్ చేయమని చెప్పండి.
అవును,
లగన్ షా వీడియో సార్ వెంటనే చేయండి అని మా అక్క చెల్లెలు ఈ అనస్ గారికి రిక్వెస్ట్ చేయండి. చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటాయి, కలర్స్ కూడా చూసుకోవచ్చు.
ఫాస్ట్ అప్లోడ్ చేస్తా సార్ ఈసారి.
చేస్తేనే మీకు కూడా లాభం, అక్క చెల్లెలకి లాభం. ఇచ్చోండి ఇందులో ఇంకొక డిజైన్, బిగ్ బార్డర్, ఇంకా ఇది పేస్టల్ కలర్ మ్యాచింగ్.
ఆహాహా.
అందగల మీకు చూపించింది డార్క్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఇందులో కొంగులో కూడా టజల్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూసారా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ చార్ట్ అనమాట.
ఓహోహో,
ఇలాంటి చార్ట్ మీరు అన్ని డిజైనర్ కాన్సెప్ట్ ఇవి.
రెండు వేలు పైన కాన్సెప్ట్ సార్ ఇవి షోరూంలోనే.
అది కూడా మనం ఏంటంటే ఇలాంటి చాలా మంది ఏం చేస్తారంటే మార్కెట్లో కూడా ఇలాగా మంచి కాన్సెప్ట్ కనబడుతుంది. ఇది ఇప్పుడు దీనిపైన రాసి లేదు, ఇది పాపం చీర చెప్పదు, నేను ఈ రేట్ అని చీర చెప్తుందా? చీరకి ఏమైనా నోరుందా చెప్పడానికి?
అవును,
లేదు. అలాంటప్పుడు ఏ రేట్ అయినా చెప్పేస్తారు, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్పేస్తారు అన్నమాట. కాకపోతే లగన్ షా సారీస్లో రండి, కరెక్ట్ ప్రైస్ తీసుకెళ్ళండి. Only four thirty rupees, నాలుగు వందల ముప్పై రూపాయలు.
four thirty rupees. దాని గురించి ఇలాంటి స్టాక్ అయితే అయిపోతుంది సార్.
అయిపోద్ది అయిపోతుంది చాలా ఫాస్ట్గా అయిపోద్ది. నెక్స్ట్ మనం హెవీ ఫ్యాబ్రిక్ మ్యాస్మెలోలో కొత్త బార్డర్ అండి. అంటే అందులో కూడా చాలా హెవీ ఫ్యాబ్రిక్ చూడండి,
సార్ ఇంకా మీరే అన్ని రకాలు చేస్తున్నారు రేంజ్ వైజ్ మొత్తం.
అన్ని డిఫరెంట్ రేంజ్ వైజ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్.
చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు మ్యారేజెస్కి, ఇప్పుడు ఫెస్టివల్స్కి
మ్యారేజెస్కి కూడా ప్లస్ మా అక్క చెల్లెలు సేల్ చేసే వాళ్ళకి కూడా అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది అనమాట అందరికీ కూడా.
regular three sixty five days concept ఇవి.
ఇచ్చోండి, ఇదేమో మీకు కొంగు అయిపోయింది. ఇది మొత్తం శారీలోన డిజైనింగ్లో ఈ కొత్త designing plus zari lines border అండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే సూపర్లో సూపర్. బ్లౌజ్ కూడా అద్దరిపోయిందండి దీనికి. మీకు ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు, ఎంత బాగున్నాయో కలర్స్. మొత్తం ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి ఇది. ఇది మీకు price only three fifty nine rupees, only three fifty nine.
Only three fifty nine
Next నేను చూపించే కాన్సెప్ట్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఉంది.
offer rate correct sir, eight hundred eight fifty.
actually price ఇది eight hundred rupees, eight fifty. దీనికి వర్క్ బ్లౌజ్ కూడా ఉంది. ప్లస్ మనం క్రంచీలో త్రీ డి మ్యాచింగ్లో సిరోస్కి వర్క్ ఇస్తున్నాం.
ఓహో
ఇది మీరు ఎక్కడైనా చీర పట్టుకొని నా దగ్గర వచ్చి ఒక సెట్ చీర తీసుకొని మీరు మొత్తం మార్కెట్లో ఎక్కడైనా తీసుకెళ్లి చీర చూపించి అడగండి, గ్యారంటీ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తాడు ఈ అన్నయ్య ఈరోజు. ఇది త్రీ డి మ్యాచింగ్లో కలర్స్ ఇంకా చాలా బాగున్నాయి. నేను చాలా మంచి ఫ్యాన్సీ కలరే మీకు ఓపెన్ చేశానండి. ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్లో కూడా సిల్వర్ మగ్గం వర్క్ అండి మొత్తం కూడా. ఇది చూడండి, ఇలాగా కొత్తగా వస్తున్న కొత్త స్టైల్లో మగ్గం వర్క్, మొత్తం heavy work blouse plus three D colour matching కూడా చూసుకోవచ్చు.
ఓకే,
ఇది కొంచెం అనస్ గారు టైం పట్టినా ఇలా లాంగ్గా పెడతాను.
అవును సార్ పర్వాలేదు.
ఇలా చూడండి, ఇలా పెడితేనే మీకు కూడా కలర్ చార్ట్ అనేది అర్థమవుతుంది. ఇది మంచి పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి, నార్మల్ ప్యాకింగ్ కూడా కాదు, చాలా బాగుంటుంది. పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి మ్యాచింగే ఇంకా స్టాప్ ఉందంటే ఇంకా మీకు చూసే అవసరం లేదు, ఇది మీకు సేల్ చేసే అవసరం లేదు.
చూడండి
ఇది ఆటోమేటిక్గా సేల్ అయిపోతే మీ దగ్గర వచ్చే కస్టమర్స్ మీ దగ్గరే లాక్కొని తీసే తీసుకొని వెళ్ళిపోతారు.
అవును.
ఇది చూడండి కలర్ చార్ట్ చూస్తున్నారా ఎలా ఉన్నాయో చూడండి. కలర్స్ అన్ని కూడా మంచి డిజైనర్ కలర్స్ ఉన్నాయి.
ఓహో లుక్ చూడండి సార్,
చూసారా లుక్ చూడండి, క్వాలిటీ చూడండి, డిజైన్ చూడండి. ఇలాంటి ఎయిట్ హండ్రెడ్ రేంజ్ ఐటమ్ కూడా ఇక్కడ మా అక్క చెల్లెలకి only six fifty rupees with pouch packing లోనే సిక్స్ ఫిఫ్టీ ఆరు వందల యాభై రూపాయల్లో ఛాలెంజ్ చేస్తున్నాను.
సిక్స్ ఫిఫ్టీకి సార్.
ఇంత he fabric, heavy crunchy fabric లో సిరోస్ కి కట్ వర్క్, మళ్ళీ దీనిపైన బ్లౌజ్ కి వర్క్ త్రీ డి మ్యాచింగ్ లో ఇస్తే నేను ఫ్రీగా ఇచ్చేస్తా పార్సల్, అంత గ్యారంటీగా చెప్తున్నాను.
ఛాలెంజింగ్ సార్, ఛాలెంజింగ్ ఇవి రేట్స్ అయితే.
ఛాలెంజింగ్. నెక్స్ట్ వెరైటీ మీకు గోరింటాక్ కలర్, మనం ఏంది colour non stop sale item ఇది.
ఓ
ఇందులో ఈ రోజు జేకాట్ బార్డర్ లో ఇది కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో తెచ్చాను. యాక్చువల్గా మనం ఫోర్ ఫిఫ్టీ రేంజ్ లో ఇస్తున్నాం కదండి, అదే డిజైనింగ్ ఇందులో ఇంకా డిజైనింగ్ చాలా బాగుంది, సెల్ఫ్ డిజైనింగ్ కూడా ఉంది, వీవింగ్ డిజైన్ లో కూడా సెల్ఫ్ డిజైన్ ఉందండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ డిజైన్ ప్యాటర్న్ అయితే సూపర్ గా ఉంటది. ఇందులో కూడా అలాగే బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, అదే జరీ బూటీస్ బ్లౌజ్, విస్కోస్ బ్లౌజ్ వస్తుందండి. ఇంక ఇది యూనిఫామ్ కలర్ మ్యాచింగ్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్, ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. Price only three seventy nine rupees, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
three seventy నైన్కి
పెళ్లి సందడి offer only three seventy nine rupees. Next నేను చూపించేది డిజైనర్ ఐటమ్ అండి. ఇది చాలా ఫ్యాన్సీ అండ్ డిజైనర్ కాన్సెప్ట్ కూడా. ఇందులో ఎలా ఉంటుంది చూడండి, కలంకారీ డిజైన్ వచ్చి మొత్తం self thread work, light colour matching, కొంగులో టజల్స్, మంచి పికాక్ డిజైన్ మొత్తం చూడండి. ఇదంతా సెల్ఫ్ వర్క్ ఉంది. ఇదంతా కొంగు షోల్డర్కి వచ్చి లోపల స్కర్ట్ మోడల్లో మొత్తం వర్క్ అనమాట.
వర్క్ ఉన్నాయి.
ఇది టోటల్గా ఇది ప్లేన్ ఉండదండి, వర్క్ వస్తుంది. ఇది ఇంత వర్క్ వచ్చిన తర్వాత కూడా ఎలా ఉంటుందో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఫస్ట్ టైం వచ్చింది ఈ కాన్సెప్ట్.
ఇచ్చోండి, ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూసండి. బ్లౌజ్లో కూడా మళ్ళీ బీట్స్ వర్క్ ఉంది, అవుటింగ్ అంతా బీట్స్ వర్క్ అనమాట. సేమ్ టు సేమ్ డిజైన్ పైన. ఇందులో మీకు ఒక బండల్లోని different different colours, same designs కూడా ఉంటాయి, కలర్స్ మారిపోతూ ఉంటాయి అనమాట.
ఓకే.
ఇచ్చోండి, ఇందులో ఒకసారి మీకు ఎలా ఉంటుందో సెట్ అనేది చూపిస్తున్నా. ఇచ్చోండి, ప్యాటర్న్స్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మంచి మంచి హెవీ ప్యాటర్న్స్ ఉంటాయి. బ్లౌజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది, ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇవన్నీ హెవీ డిజైనర్ ప్రింట్స్. మీకు ఇది price only to only three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ రూపీస్.
three fifty రూపీస్కి. అరే
ఇంక ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే, ఇంకా వెరైటీస్ కావాలి మీకు, ఇంకా కొత్త కొత్త కాన్సెప్ట్స్లో ఇక్కడ చూడండి.
అబాబా, చూడండి స్టాక్ చూడండి.
ఇంకా అనస్ గారు, నేను మీకు ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్లో మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చి ఒకసారి మీరు అవునంటే చూపించేస్తాను, మీకు టైం ఉందంటే చూపించేస్తాను, పర్వాలేదు చూపించమంటారా?
అవును, చూపించండి సార్,
వన్ గ్రామ్ గోల్డ్లో ఇక్కడ లాస్ట్లో పెట్టాం అనమాట, ఎందుకంటే అక్కడ స్టార్టింగ్లో పెడితే ఇది చూస్తున్నారు కదా, ఈరోజు పేర్చిన కొత్త డిజైన్లు వచ్చేయండి ఇవన్నీ కూడా.
చూపించండి సార్, నో ప్రాబ్లం. ఇలాంటి కలెక్షన్స్ అయితే అందరు డిమాండ్ ఉన్నాయి.
మళ్ళీ చూడండి designs స్టాక్ అయిపోయింది, మళ్ళీ వచ్చింది స్టాక్, మళ్ళీ రీస్టాక్ తెప్పించామండి.
Two days back sir stock అయితే అయిపోయింది కదా.
ఇందులో డిజైన్స్ కూడా మీరు డిమాండ్ పైన డిమాండ్ పైన మళ్ళీ తెప్పించాను, మీరు చూసుకోవచ్చు.
డిమాండ్ పైన
డిజైన్లు కూడా మారిపోయాయి, లాస్ట్ టైం డిజైన్స్ లేవు.
అరే అన్నీ అప్డేట్ అయింది కలెక్షన్స్.
ఇచ్చోండి, ఇలాంటి డిజైన్స్ లాస్ట్ టైం ఎక్కడున్నాయి?
ఓహోహో, ఇంకా హెవీ సార్, వన్ గ్రామ్లో హెవీ హెవీ
ఈ డిజైన్ ఎక్కడుంది చూడండి, ఈ డిజైన్ ఎక్కడుంది చెప్పండి. అన్ని హెవీ డిజైన్స్ ఉన్నాయి, టాప్లో టాప్ డిజైన్స్. టస్సర్ కలర్ కూడా వచ్చింది ఈసారి, చాలా బాగున్నాయి డిజైన్లు అయితే, మిస్ చేయకుండా తీసుకోండి.
సూపర్.
ఇవి ఈసారి ఇది లాస్ట్ బ్యాచ్ అనమాట. దీని తర్వాత బ్యాచ్ మళ్ళీ ఎప్పుడు వస్తుందో నాకు కూడా తెలియదు. ఇది లాస్ట్ బ్యాచ్, ఇంకా ఎంత కావాలంటే అంత తీసుకోండి. అదే price only six fifty rupees, six fifty, ఆరు వందల యాభై రూపాయలు.
ఫాస్ట్గా six ఫిఫ్టీకి ఇస్తున్నారు. తొందర బుకింగ్ చేసుకోవాలి ఇలాంటి కదా.
తొందరలో తొందర చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఉన్న క్యాటలాగ్స్ చూస్తున్నారు కదండి, చాలా ఉన్నాయి designs, patterns, models, plastic box ప్యాకింగ్లో, normal ప్యాకింగ్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
అబ్బాబాబా,
లగన్ షా సారీస్ వేర్ హౌస్కి వస్తే మీకు చీరలు ఇంకా బయట ఎక్కడ తీసుకునే అవసరం లేదనమాట.
అవును.
అన్ని రకాలు, అన్ని ప్యాటర్న్స్, అన్ని మోడల్స్ ఇక్కడ మీకు దొరికేస్తాయండి. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఈ అన్నయ్యని, ఈ షాప్ని వదలకుండా, మీరు ఈ వేర్ హౌస్ని వదలకుండా తొందరగా విజిట్ చేయండి మా లగన్ షా సారీస్ వేర్ హౌస్ పెళ్లి సందడి ఆఫర్లో. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.